భగవత్ పరితాపం. భగవంతుడి పట్ల మన ప్రేమ ఎంత గాఢంగా ఉండాలో తెలుసా? లోకులకు ఐహిక విషయాల పట్ల ఉండే రాగం, లోభికి తాను కూడబెట్టిన ధనం మీద ఉండే మక్కువ, పతివ్రతకు భర్త మీద ఉండే ప్రేమ అనే ఈ రాగత్రయం కలిసిన అనురాగం ఎంత దృఢంగా ఉంటుందో అంత గాఢమైన భక్తి భగవంతుడిలో కుదిరితే నరుడు తప్పక నారాయణుణ్ణి చూస్తాడు. ఒక తల్లికి నలుగురు పిల్లలున్నారు. ఆమె ఒక బిడ్డకు బొంగరం, మరొక బిడ్డకు బొమ్మ, వేరొక పిల్లకు మిఠాయి ఇస్తుంది. అప్పుడు బిడ్డలందరూ తల్లిని మరచి ఆటబొమ్మల మీదనే దృష్టిని నిలిపి ఉంటారు. కానీ వారిలో ఏ బిడ్డ తన ఆట వస్తువులను అవతల పారేసి అమ్మా అమ్మా అంటూ తల్లి కోసం దొర్లి ఏడుస్తుందో ఆ బిడ్డ వద్దకు తల్లి పరిగెత్తుకుని వచ్చి ఆ బిడ్డనే లాలిస్తుంది. కాబట్టి ఓ మానవా, నువ్వు మోహలోభాలలో మునిగి ఉన్నావు. వాటిని అవతలకు తోసివేసి ఆనందమయ్యైన జగన్మాత కోసం పరితపించగానే నీ వద్దకు ఆ తల్లి వచ్చి నిన్ను ఎత్తుకుని బుజ్జగిస్తుంది. పుత్ర సంతానం కలగలేదనో ఐశ్వర్యం లేదనో ఎందరో కన్నీరు కాలువలై పారేట్లు విలపిస్తారు. కానీ ఆహా, భగవంతుణ్ణి చూడటానికి గాని ఆయన్ను భక్తితో కొలవటానికి గాని తాను నోచుకోలేకపోయానే అని ఒక్క చుక్క కన్నీరు విడిచిపెట్టేవాళ్ళెవరు? ఓ గురువు సముద్ర తీరంలో నడుస్తుంటే శిష్యుడొకడు అతన్ని సమీపించి, గురువర్య, భగవంతుణ్ణి పొందటం ఎలా అని అడిగాడు. అప్పుడు ఆ గురువు అతన్ని వెంట పెట్టుకుని తిన్నగా సముద్రంలోకి దిగి నీళ్లలో అతన్ని ముంచి పట్టుకున్నాడు. కాసేపటికి అతన్ని లేవదీసి నీకెలా ఉంది అని అడిగాడు. ప్రాణం పోతున్నట్లుంది అనిపించింది, గిలగిలా కొట్టుకున్నాను అని ఆ శిష్యుడు బదులు చెప్పాడు. అప్పుడు ఆ గురువు ఇలా చెప్పాడు, నువ్విప్పుడు ఊపిరి కోసం ఉక్కిరి బిక్కిరై ఎలా పరితపించావో అంతగా ఆ తండ్రిని గురించి పరితపించితే నీకు ఆయన తప్పక కనిపిస్తాడు అని. డబ్బిమ్మని బిడ్డ తల్లిని బ్రతిమాలుతుంది, వేధిస్తుంది, పోరు పెట్టి ఏడుస్తుంది. అలాంటి బిడ్డలానే ఏ మనిషి అయితే దివ్యమాత తనకు అత్యంత ఆప్తురాలు అని నమ్మి ఆ అమ్మ కోసం తప్పించి విలపిస్తాడో అతనే ధన్యుడు. ఆ తరువాత ఒక నిమిషమైనా దివ్యమాత అతడికి కనిపించకుండా ఉండలేదు. జగన్మాతను చూడటానికై తాను పొందిన పరితాపాన్ని గురించి ముచ్చటిస్తూ శ్రీరామకృష్ణులు ఇలా అనేవారు. దక్షిణేశ్వరాలయంలో సాయంకాలం భగవతీ పూజా సమయంలో తాళాలు, గంటలు, జేగంటలు మొదలైన వాద్యాలు ఏకస్వరంలో మ్రోగటం వినగానే గంగా తీరానికి పరుగెత్తి భగవతిని ఉద్దేశించి, తల్లి, మరొక రోజు గడిచిపోయింది, కానీ ఇప్పటికైనా అనుగ్రహించి నీ పుత్రుడికి నీ సాక్షాత్కారాన్ని కల్పించు అని అరుస్తుండేవాణ్ణి అని. దాహంతో నోరు ఎండిపోతున్నప్పుడు ఎవరైనా గంగాజలం మురికిగా ఉందని తాగటం మానేసి అప్పటికప్పుడు మంచినీటి కోసం చెరువు తవ్వబోతాడా?
పరమార్థ పిపాస లేనివాడు సర్వమతాలను ఖండిస్తూ వాటిని గురించి అనంతములైన వాగ్వాదాలు చేస్తూ తిరుగుతూ ఉంటాడు. నిజమైన పిపాస గల వ్యక్తికి అంతటి మీమాంస చేయటానికి వ్యవధి ఉండదు కదా.